Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ నేను మా ఆడపడుచు నాకు పెట్టినటువంటి ఒక saree అయితే చూపిస్తానండి. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. saree ఎట్లా ఉంది ఏంటి అనేది థ్రెడ్స్ తీసేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నెమలికంఠం కలర్ లా అనిపిస్తుంది నాకు, పికాక్ బ్లూ అంటారు కదా. సో ఇక్కడ అంచు వచ్చేసి ఈ బార్డర్ అయితే ఉందన్నమాట. అండ్ ఓపెన్ చేద్దాం మనం. సో saree అయితే ఇలా ఉందన్నమాట. సో ఇది handloomsaree అన్నమాట. అండ్ saree మొత్తం అయితే ఈ కలర్ ఉంది. పైన బార్డర్ వచ్చేసి ఇదిగోండి చిన్న బార్డర్ అన్నమాట. పైకి వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ ఉంటుంది. అండ్ కింద వచ్చేసరికి డబుల్ బార్డర్ లాగా పెద్ద బార్డర్ అయితే ఉందన్నమాట. అండ్ saree మొత్తం ఇలాగే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. సో పళ్ళుకి అటాచ్డ్ ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఇది బ్లౌజ్ పీస్ అండ్ ఇది మనకి పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి రాణి కలర్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ పీసు అండ్ బార్డర్ అయితే ఇట్లాగా వచ్చిందనమాట. ఇది బ్యాక్ సైడ్ నెక్ కింద వేసుకోవచ్చు, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వేసుకోవచ్చు. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళులో కూడా అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ అయితే అంటించారు. అండ్ ఇప్పుడు అంతా కొత్తగా ట్రెండ్ నడుస్తుంది కదా, శారీకి వచ్చేసి బోర్డర్ ఒక కలర్లో అండ్ బ్లౌజ్కి వచ్చేసి ఒక కలర్లో ఉంటుంది కదా. సో ఇదన్నమాట handloomsaree. అండ్ ఇది కలర్ కాంబినేషన్ అయితే నెమలికంఠం కలర్ అండ్ రాణి కలర్ కాంబినేషన్ అనమాట. నెమలికంఠంకే గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. ఇక్కడ రాణి కలర్ మీద ఈ బార్డర్ అయితే ఇచ్చారు. కానీ ఈ బార్డర్కి ఈ బార్డర్కి అసలు సంబంధమే ఉండదు. చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చేసి ఫ్లవర్స్ లాగా వచ్చి లతల్లాగా డిజైన్ అయితే వచ్చింది. వచ్చేసి ఇట్లా చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారు. సో చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అయితే ఇట్లా వస్తుందన్నమాట. ఒకప్పుడు మనకి బార్డర్ మొత్తం ఒకేలాగా ఉండేది బ్లౌజ్కి ప్లస్ శారీకి. ఇప్పుడు ఇట్లా కాంట్రాస్ట్లో ఇస్తున్నారు కదా, కాంట్రాస్ట్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ అయింది కాబట్టి ఈ రకంగా వస్తుందన్నమాట. సో మళ్ళీ ఈ బ్లౌజ్ పీస్కి వచ్చేసరికి మనకి బార్డర్లో శారీకి ఉన్న బార్డర్ లాంటిదే ఇచ్చారు. అండ్ ఇక్కడ రాణి కలర్ కాబట్టి రాణి కలర్దే ఇచ్చారనమాట.
సో ఇది ఈ బ్లౌజ్ పీస్ అయితే కల్నేతలాగా ఉంది. అంటే ఈ రాణి కలరు ప్లస్ రత్నావళి కలరు రెండు కలిపి కల్నేతలాగా ఇచ్చారనమాట బ్లౌజ్ పీస్. 3 డిఫరెంట్ కలర్స్ లాగా ఉన్నాయి. అదేమో saree, ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజ్ పీస్ అనమాట. 3 డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉన్నాయి. చాలా కాంట్రాస్ట్గా ఉందన్నమాట saree మొత్తం కూడా. ఇది ఓవరాల్ saree. saree అయితే బాగుంది కలరు. అండ్ ఈ కాంబినేషన్లో కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఈసారి కట్టుకున్నాక కూడా నేను మీకు చూపిస్తాను. సో saree ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. Bye bye, see you in the next video.